కోవూరు ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేస్తున్న స్టాఫ్ నర్సు సింధూరా విధులు సక్రమంగా నిర్వహించడం లేదని, డ్యూటీలు వేస్తే చేయకుండా సెలవులు పెట్టి వెళ్తుందని ఆసుపత్రిలోని సహచర నర్సులు ఆవేదన వ్యక్తం చేశారు. గత నాలుగు సంవత్సరాలుగా ఇదే తంతు జరుగుతుందని వారు వాపోయారు. రెండు నెలల క్రితం హాస్పిటల్ సూపరింటెండెంట్ డ్యూటీ వేస్తే రెండు నెలలు సెలవు పెట్టి వెళ్లిపోయిందని చెప్పారు. మళ్లీ డ్యూటీలో జాయిన్ అయిన సింధూరా తన డ్యూటీ చెయ్యమని చెబితే చెప్పిన వారిపై ఆమె కుటుంబ సభ్యులు తిరగబడి బెదిరింపులకు పాల్పడుతున్నారని తెలిపారు. డ్యూటీ చెయ్యమని చెబితే నాకు నేనే ఆత్మహత్యకు పాల్పడతానని బెదిరిస్తుందని నర్సులు గోడు వెళ్లబోసుకుంటున్నారు. ఈ విషయంపై సంబంధిత అధికారులు విచారించి ఆసుపత్రిలో ఎలాంటి సమస్యలు లేకుండా చేయాలని వారు కోరారు. మెడికల్ సూపరింటెండెంట్కి ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోకపోవడంతో ఈ రోజు సాయంత్రం డీసీహెచ్ఓ దృష్టికి తీసుకుపోనున్నట్లు వారు చెప్పారు.
గత మూడున్నర నాలుగు సంవత్సరాల నుంచి ఒక అమ్మాయి డ్యూటీ చేస్తుంది. మూడున్నర నాలుగు సంవత్సరాలుగా డ్యూటీ చేస్తుంది. మా అందరితో సమానంగా డ్యూటీ చేయాల్సిన అమ్మాయి ఏమో స్టాఫ్ నర్స్ డ్యూటీలు చేయకుండా, నైట్ డ్యూటీలు చేయకుండా సెన్సెస్ పెట్టుకుంటూ ఆఫీస్ పనులు చేసుకుంటూ తిరుగుతుంది. ఇంతకాలం మేము పోనీ అని సర్దుకుంటా వచ్చాము. ఇప్పుడు ఇంకా మాకు ఇబ్బంది అయిపోతుంది. మెటర్నిటీ లీవ్లో ఒక అమ్మాయి వెళ్ళిపోయింది. ఇంకొక అమ్మాయికి బాగలేకుండా ఉంటే ఆ అమ్మాయి దగ్గర కొంచెం వర్క్ చేయించుకుంటున్నాము, కానీ పూర్తిగా ఆమె చేయలేకుండా ఉంది. ఈ అమ్మాయి ఇంతకాలం నాలుగేళ్లుగా డ్యూటీ చేయలేదు కాబట్టి ఇప్పుడు డ్యూటీ చేయమని అడిగాం మేము. అడుగుతుంటే ఆ అమ్మాయి ఏమో మేడంని అడిగి రెండు నెలలు పర్మిషన్ తీసుకుంది. ప్రజెంట్ సూపరింటెండెంట్ మేడంని అడిగి సరే అన్నారు మేడం. ఇప్పుడు రెండు నెలలు అయిపోయింది.
ఆ అమ్మాయి పేరు?
ఆ అమ్మాయి పేరు సింధూర. ఆ అమ్మాయి డ్యూటీ చేయమన్నారు. ఇప్పుడు రెండు నెలలు అయిన తర్వాత డ్యూటీ చేయమంటే వాళ్ళ బంధువుల్ని తీసుకొచ్చి మేడం దగ్గర కూర్చోబెట్టి మమ్మల్ని అందరినీ పిలిపించి హెడ్ సిస్టర్ హరాస్ చేస్తుంది, ఇబ్బంది పెడుతుంది, వీళ్ళందరూ మమ్మల్ని ఇబ్బంది, కేవలం డ్యూటీ మాత్రమే చేయమన్నాము. డ్యూటీలు వేయాల్సిన బాధ్యత హెడ్ సిస్టర్గా ఆమె బాధ్యత ఆమె నిర్వర్తించింది. ఆమె డ్యూటీలు చేస్తుంటే డ్యూటీలు చేయ ఆమె వేసిన డ్యూటీ ఏ డ్యూటీ చేయదు అమ్మాయి. పోయిన నెల ఉదయం డ్యూటీ వేస్తే చేయలే. ఆ అమ్మాయికి నచ్చిన డ్యూటీకే అమ్మాయి వస్తుంది. ఆ అమ్మాయి నిన్న నిన్న వచ్చింది, బాగలేదని ఇంటికి వెళ్ళిపోయింది. ఈ రోజు వచ్చింది. ఈ రోజు వాళ్ళ బంధువుల్ని తీసుకొచ్చి మమ్మల్ని అందరినీ ఇక్కడ బెదిరించి ఆ అమ్మాయి ఏదైనా చేసుకుంటే బాధ్యులు మీరే అని అంటున్నారు.
ఏం బెదిరించింది?
ఆ అమ్మాయి ఏదైనా సూసైడ్ చేసుకుంటే మీరే బాధ్యులు అవుతారు, ఉద్యోగాలు తీపిస్తామా అంటున్నారు. డ్యూటీ చేయమంటారు, పది మంది ఉన్నారు. రేపటి ఆ అమ్మాయిని చూసి ఇంకొక పది మంది మిగతా వాళ్ళు కూడా పిల్లలు మేము డ్యూటీ చేయమంటే మేమేం చేయాలా? అందరినీ కూర్చోబెట్టి మేము చేయాలా మిగతా డ్యూటీలు?
మాకు ఇబ్బందిగా ఉందని మేడం చెప్పాము. మేడం ఈరోజు సాయంత్రం నాలుగు గంటలకి డిసిహెచ్ఎస్ మేడంతో అపాయింట్మెంట్ తీసుకున్నారు. అపాయింట్మెంట్ తీసుకుంటే మేడం ఈరోజు దానికి ఏదో ఒక సొల్యూషన్ అయితే మాకు చెప్తామన్నారు. కానీ ఈ అమ్మాయి మమ్మల్ని బెదిరించడం అయితే మా అందరికీ చాలా బాధాకరమైన విషయం. అది అమ్మాయి ఎవరిని మేము డ్యూటీలు చెయ్యండి అని అంటే కష్టం అంటే ఎట్లా చెయ్యాలా? మనం తీసుకున్న జీతానికి మన ధర్మం మనం నిర్వర్తించాలి కదా. మన డ్యూటీ మనం చేయమంటే కష్టం అంటే ఎట్లా? మేము అడిగితే అదే అనేది. ఆ అమ్మాయి ఏదైనా చేసుకుంటే మీరు మిమ్మల్ని సంగతి చెప్తానని వాళ్ళ అన్నంట ఎక్కడో అల్లూరులో ఒక ఎం ఎంపీడీ ఆఫీస్లో ఎక్కడో పనిచేస్తాడంట, రెవెన్యూలోనే ఆర్డీ ఎంఆర్ఓ ఆఫీస్లోనే పనిచేస్తాడంట.
కమాన్ రా. నో నొప్పులు వస్తుంది.
ఆయన వచ్చి బెదిరించి వెళ్ళాడు. ఆ అమ్మాయి ఏదైనా చేసుకుంటే మీ అందరినీ జైల్లో వేపిస్తాము, మీ సంగతి చెప్తాము, ఎవరిని ఏం చేయాలో అది చేస్తాము అని చెప్పారు. ఆయన ఏదైనా చేస్తే మాకు ఇళ్లలో మాకు మనుషులు లేరా? మా మేము ఇంట్లో ఉన్నంత వరకు మా మా బాధ్యత మా ఇంట్లో వాళ్ళది, ఇక్కడికి వచ్చాక మా మేడంది.
దగ్గరికి పెట్టు, ఆనించి పెట్టు.
ఇప్పుడు మా మేడం ముందే వాళ్ళు మమ్మల్ని అలా బెదిరిస్తూ మాట్లాడుతుంటే ఏం చెయ్యాలి మేము? అది ఇబ్బందిగా ఉందన్నాము. సాయంత్రం ఏదైనా మేడంతో మాట్లాడితే, డిసిహెచ్ఎస్ మేడం గారితో మాట్లాడితే మేడం చెప్తా అన్నారు. డిసిహెచ్ మన సూపరింటెండెంట్ మేడం కూడా సాయంత్రం నాలుగు గంటలకు మీతో పాటు నేను వస్తానమ్మా, వెళ్ళి మాట్లాడదాము, ఆ అమ్మాయి ఎందుకు డ్యూటీ చేయనంటున్నాను. ఆ అమ్మాయి రెగ్యులర్ డ్యూటీలు మూడు సంవత్సరాలుగా చేయలే. ఈ మూడు సంవత్సరాలు చేయనందుకు అన్ని దగ్గర ప్రూఫ్లు ఉన్నాయి. కానీ ఆ అమ్మాయి మాత్రం అవన్నీ పక్కన పెట్టేసి ఆ అమ్మాయి నచ్చినట్టే చేస్తాను నేను అంటుంది. ఈ రోజు కూడా బోండా గొంతులో ఇరుక్కుందని గోల గోల చేసేసి హెడ్ సిస్టర్ గొంతు బిసికేసిందని గందరగోళం చేసింది. ఇలా చేస్తే ఆ అమ్మాయి సైకాట్రిక్గా బాగాలేదని మా సూపరింటెండెంట్ మేడం చెప్తున్నారు. ఆ అమ్మాయి సైకాట్రిక్గా బాగాలేకపోతే రేపు ఆ అమ్మాయి సైకిక్గా బాగాలేని అమ్మాయి ఏదైనా చేసుకుంటే ఎవరు బాధ్యులు అవ్వాలా? మేము ఎక్కడ బాధ్యులు అవ్వాలా? రెగ్యులర్ డ్యూటీలు చేసేవాళ్ళం, ఇలా ఇర్రెగ్యులర్గా డ్యూటీలు చేసే వాళ్ళ వల్ల మేము ఎక్కడ సఫర్ అవ్వాలా? అదొక్కటే మేము మేడం అడిగింది. అది మా సమస్య.
నేను వచ్చిన ఒక ఇరవై రోజులకి సింధూర అనే స్టాఫ్ నర్సు ఎన్హెచ్ఎం కింద ఈ హాస్పిటల్కి వచ్చింది. ఆ అమ్మాయి ఏంటంటే అప్పటి నుంచి నైన్ టు ఫోర్ డ్యూటీస్ చేసుకుంటా ఉండింది. అంటే అప్పటి నుంచి స్టాఫ్ అయితే మనకు ఎక్కువగానే ఉన్నారు. ఇప్పుడు స్టాఫ్ మెటర్నిటీ లీవ్లు, ఇంకొక అమ్మాయికి బాగాలేకుండా సివియర్గా బాగాలేదనేసి కొత్తగా జాయిన్ అయింది. కొత్తగా అంటే ట్రాన్స్ఫర్ మీద వచ్చింది. దానివల్ల ఇప్పుడున్న స్టాఫ్కి కొంత కొరత ఏర్పడింది. డ్యూటీస్ వెంట వెంటనే నైట్ డ్యూటీస్ వచ్చేస్తున్నాయి కాబట్టి సింధూర్ అసిస్టెంట్ కూడా మాతో పాటు నైట్ డ్యూటీ కలుపుకుంటే కొంచెం మాకు గ్యాప్ వస్తుంది. ఒక మూడు నెలలకు చేసుకునేది ఇప్పుడు రెండు నెలలకు వస్తుంది. మళ్ళా అమ్మాయి కానీ కొంచెం జాయిన్ అయితే ఒక మూడు నెలలకు వస్తుంది మాకు నైట్ డ్యూటీస్. కాబట్టి కొంచెం తన డ్యూటీస్ వేయండి అని అడిగారు. ఈ విషయం మీద ఒక రెండు మూడు నెలల నుంచి అయితే జరుగుతూ ఉంది. సూపరింటెండెంట్ మేడం వచ్చి ఒక రెండు నెలలు నా కోసం ఎగ్జామ్షన్ ఇవ్వండి అమ్మాయికి అని అడిగారు. సరే రెండు నెలలు ఇచ్చాము. ఈ నెలతోటి తనకు నైట్ డ్యూటీ కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ మంత్ తన్ని నైట్ డ్యూటీకి వేశాను, డ్యూటీ రోస్టర్ అయితే వేశాను. ఈరోజు ఉదయాన్నే పిలిపించారు మేడము, ఇట్లా ఒక నెల నాకు ఇంకొక నెల ఎగ్జామ్షన్ కావాలంటుంది సింధూరా అని అడిగారు.
మేడం నాదేముంది, మిగతా స్టాఫ్లు అందరూ విల్లింగ్ అయితే నాకైతే ప్రాబ్లం లేదు, మిగతా వాళ్ళని పిలిపించండి, వాళ్ళతో మాట్లాడదాము అంటే మిగతా ముగ్గురు స్టాఫ్ ఉంటే వాళ్ళని పిలిపించాం ప్రస్తుతానికి. వాళ్ళు వచ్చి మేడంతో మాట్లాడుతూ ఉంటే ఈ అమ్మాయి బయటికి పోయేసి ఏదో టిఫిన్ చేస్తా బోండా ఏదో ఇరుక్కునిందంట. మాకైతే తెలీదు, మేము సూపరింటెండెంట్ మేడం రూమ్లో మాట్లాడుతూ ఉన్నాము. బయట కొంచెం రచ్చరచ్చ చేసేసి ఓపీ దగ్గరంతా హెడ్ సిస్టర్ గారు నాకు ఊపిరాన్ని కూడా చేసేస్తున్నారు, గొంతు పిసికేస్తున్నారు అన్నట్టు గట్టి గట్టిగా అరవడం మొదలెట్టిందంట. నాకైతే తెలియదు బయట ఏం జరుగుతుందో. కానీ ఆ అమ్మాయి ఈ విధంగా డ్యూటీ చేయమని దానికి ఈ విధంగా చేసేసి వాళ్ళ బంధువులందరినీ పిలిపించేసి వాళ్ళ బ్రదర్ వచ్చేసి మాట్లాడి అమ్మాయికి ఏదన్నా అయిందంటే మందులు మింగేస్తానంటుంది, అమ్మాయికి ఏమన్నా అయిందంటే మీ ఉద్యోగాల సంగతి చూసుకోమన్నట్టు బెదిరించి వెళ్ళారు. మీ అరెస్ట్ చేయిస్తాము, ఉద్యోగాలు ఓడబెరికిస్తాము అనేసి మాట్లాడుతున్నారు. ఇంకా ఈ విధంగా ఉంటే మేము డ్యూటీలు ఏం చేయగలము? మాకు మెంటల్ టెన్షన్ అనేది ఎక్కువైపోతా ఉంది. ఈ చిన్న చిన్న విషయాలకి వీళ్ళు చాలా దూరాలు వెళ్ళేసి మందులు మింగేసి చేయడం అనేది న్యాయం కాదు. ప్రస్తుతానికి స్టాఫ్ నర్సెస్ అందరూ వాళ్ళ డ్యూటీలు చేయడానికి స్టాఫ్ కొరత ఉంది కాబట్టి తనని డ్యూటీలు చేయమని అడిగినాము. అమ్మాయి ఏమంటే మేమైతే చేయలేను, నేను చేయను అనేసి నిన్నటి వరకు అనేది ఈ రోజుకైతే ఒక నెల అడిగింది. నెల ఇవ్వడానికైతే ఎగ్జామ్షన్కి విల్లింగ్ అయినాం కూడా, కానీ వాళ్ళ బంధువులు పిలిపించి ఇట్లా రచ్చరచ్చ చేయడం అనేది మాకు నచ్చడం లేదు. రేపు అమ్మాయి వలన ఇంకేదైనా ప్రాబ్లం జరిగినా కానీ మాకు ఇబ్బంది అవుతుంది. మేము డ్యూటీస్ వేయాలంటే, డ్యూటీస్ చేయాలన్నా కానీ వీళ్ళు మిగతా వాళ్ళు కూడా భయపడుతున్నారు. నైట్ డ్యూటీల్లో కానీ అమ్మాయితో డ్యూటీ చేయాలంటే కూడా ఇప్పుడు భయపడుతున్నారు. ఇంతమంది వరకు బాగా అందరూ కలిసిమెలిసి ఉండేవాళ్ళము. ఈ అమ్మాయి వలన, ఈ ఒక చిన్న ప్రాబ్లం వలన అమ్మాయి రచ్చరచ్చ చేసేయడం వల్ల ఈ పిల్లలు కూడా కొంచెం డ్యూటీస్ చేయాలంటే మాకు భయం వేస్తుంది. రాత్రులు ఏమన్నా చేసినా మేమేం చేయగలము అనేసి భయపడతా ఉన్నారు. ఇది కొంచెం గమనించి మాకు మిగతా స్టాఫ్కి న్యాయం చేయాలని కోరుతున్నాము. రేపు ఏదైనా ప్రాబ్లం వచ్చినా కానీ మాకు ఇబ్బందికరంగా ఉన్నది. ఈ విషయాన్ని కొంచెం చూడవలసిందిగా అధికారులను కోరుతూ ఉన్నాము. అమ్మాయిని ఏ విధంగానూ మేము హరాస్ చేయట్లేదు. తన్ని జస్ట్ డ్యూటీ చేయమని, నైట్ డ్యూటీ చేయమని అందరితో పాటు మూడు నెలలకు ఒకసారి వస్తుంది, ఒక డ్యూటీ చేయమని సమానంగా అడుగుతూ ఉన్నాము. కానీ ఆ అమ్మాయి వాళ్ళ బ్రదర్ని వాళ్ళని పిలిపించుకొని వచ్చి మమ్మల్ని ఈ విధంగా హరాస్ చేయడం అనేది మాకు చాలా కష్టంగా ఉన్నది. ఇంకేదన్నా డ్యూటీ టైంలో కానీ ఏదన్నా ప్రాబ్లం వచ్చినా ఇంకేదైనా కానీ ఏమన్నా చేసుకున్నా కానీ మా మీదకి వస్తుందేమో అనేసి మేము భయపడుతూ ఉన్నాము. దయచేసి ఈ ప్రాబ్లంని మీరు పరిష్కరించాలని కోరుతూ ఉన్నాము.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, Ultrasound abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.